అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయాల్లో గొడవలు జరుగుతాయి. కానీ గొడవలలో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ పెద్దదిగా అవుతుంది. తర్వాత ఎందుకు చెప్పారని బాధపడి ఆ స్త్రీతో క్షమాపణ కూడా అడుగుతారు. దాని బదులు మీరు ముందే జాగ్రత్తగా ఉంటే మేలు. మీరు మాట్లాడే మాటలపై అదుపు తెచ్చుకోండి మరియు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడడం ద్వారా గొడవ పరిష్కరించుకుంటే మేలుగా ఉంటుంది. కుటుంబ సభ్యులను సులువుగా ప్రభావితం చేయగలుగుతారు మీరు ఈరోజు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను కూడా పొందగలుగుతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. జాగ్రత్త వహించండి. ఓ మంచి వ్యక్తి అభిమానాన్ని పొందుతారు మీరు ఈరోజు. మీరు కొత్త వారు మిమ్మల్ని ఈరోజు ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. శత్రు బాధలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో ఆలయాలను సందర్శిస్తారు. ఆస్తికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ వృధా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఈరోజు జ్వరం సంబంధిత రుగ్మతలు పెరుగుతాయి. వాణిజ్య వ్యాపారాల్లో ఆటుపోట్లుంటాయి మరియు నిరుత్సాహం కూడా ఉంటుంది. మీరు ఈరోజు లక్ష్యాలను సాధించడానికి బాగా కృషి చేయాల్సి ఉంటుంది. విద్యార్థుల పోటీలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. దీనిలో వారు ముఖ్యమైన పనులను ప్రాధాన్యత వస్తూ ఉంచటం మంచిది. ఈరోజు ఆఫీస్ ఫైల్స్, డబ్బు సంబంధిత సమస్యలు తొలగించటం ద్వారా ఆర్థిక బలం మీకు మంచిగా పనికొస్తుంది, బలోపేతం అవుతుంది. పిల్లల నుండి ఆనందం పొందుతారు. నిద్ర లేకపోవడం వల్ల ఈరోజు మీరు కాస్త అలసటగా చికాకుగా ఉంటారు. ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలు విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. పరీక్ష యొక్క ఉత్తమ ఫలితాలు కూడా పొందబోతున్నారు. వివాదాస్పదమైన ఆస్తి కేసు ఉంటే ఆ యొక్క అనుభవం లేనటువంటి వ్యక్తుల సహకారంతో పూర్తి చేయవలసినటువంటి ప్రతిపాదన ఉంది. ఈరోజు ఆదాయాన్ని మెరుగుపరుచుకునే విధంగా సాగుతారు. ప్రణాళికలను పరిగణించుకోండి. ఆస్తి లావాదేవీలు చేసేటప్పుడు పత్రాలను సరిగ్గా ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కూడా కలుగుతుంది. రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉంటారు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. లక్కీ సంఖ్య పద్దెనిమిది, లక్కీ కలర్ నలుపు. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా మరియు మీరు శివయ్యకు మీరు బెల్లం కలిపినటువంటి నీటితోటి అర్ఘ్య ప్రదానము చేయటం ద్వారా మీకు శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.